వస్తుంది ఆడ.
వస్తున్నారు.
పండి పంపండి. ఎప్పుడే తెలుస్తుందా? రారా పం రారా. రామా కింద వంద. రామా వినయ పట్టుకొస్తారా? మే తీసుకురండి. మే బ్యాగ్ తీసుకురండి.
ఉందిలా.
ఉందా?
అరే తీగల పోయేది అదిరా, నా దగ్గర ఉంది తీగల పోయేది అది.
అన్నా ఏంది?
ఆ పక్క మనం పోవాలంటే మరి ఆ పక్క రావాలనా?
ఏమిటి పోవాలా?
తీగలకి ఇట్లా
ఏంటికి తీగలు? ఏంటికి తీగలు?
మనం ఒకసారి పోయిరాలని దాంట్లో
షిప్పు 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 ఉంది కదా.
ఆడొస్తుంది. ఇంకా అది ఏడో ఒకటి ఉంది ఆల్రెడీ. ఎంత ఎంత అడుగుతాడో ఒక మనిషికా?
వందంట. అడుగు ఒక మనిషికి
అరా మనిషికి ఉందా?
ఎన్ని వందలు కావాలో పట్టు.
అడదాంపా ఎంత కోట అడిగి ఒక రౌండ్ వేసి ఎంత అన్నాడు.
జరు రామ. హుషేనే హుషేన్ హుషేన్
వల్ల వల్ల
ఆడనట్టు ఆడ
అంటే
వందలేదా?
అదో అన్ని చూడు మరి ఫోటో దింపు.
ఫోటో దింపితే తర్వాత మనం పైకి వచ్చి ఫోటో దింపుదామండి. పాండి ఇప్పుడు దింపరాదు, ఇప్పుడు దింపరాదు, పై దింపరాదు. మనము
దరా.
ఎడికి?
పైకి వచ్చిన ఫోటో దింపాలా? ఎక్కుదావా?
వీడియో.
ఏమ్మా?
<laughs>